నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది మా ఛానల్ JOB ASPIRANTS CHANNEL. ఇక్కడ మీరు ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు, అర్హత వివరాలు, జీతం వివరాలు, అప్లికేషన్ విధానం మరియు ఎంపిక విధానం వంటి పూర్తి సమాచారాన్ని పొందవచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. ప్రతి కొత్త ఉద్యోగ సమాచారం మీకు వెంటనే అందుతుంది. నోటిఫికేషన్ వివరాలు. ఇటీవలి నోటిఫికేషన్ ప్రకారం National Education Society for Tribal Students ద్వారా Eklavya Model Residential Schools counsellor మరియు ఫీమేల్ స్టాఫ్ నర్స్ పోస్టులు అవుట్సోర్స్ బేసిస్పై భర్తీ చేయనున్నారు. పోస్టులు: కౌన్సిలర్, ఫీమేల్ స్టాఫ్ నర్స్. పని స్థలం: దేశవ్యాప్తంగా ఉన్న అన్ని EMRS పాఠశాలలు. విద్యా సంవత్సరానికి మాత్రమే లేదా రెగ్యులర్ పోస్టులు భర్తీ అయ్యే వరకు. ప్రతి EMRS పాఠశాలలో ఒక కౌన్సిలర్ మరియు ఒక నర్సు పోస్టులు ఉంటాయి. మొత్తం పోస్టుల సంఖ్య ప్రతి రాష్ట్ర EMRS సమాజం నిర్ణయిస్తుంది. జీతం: కౌన్సిలర్ 35,400 నెలకు, ఫీమేల్ స్టాఫ్ నర్స్ 29,200 నెలకు. కౌన్సిలర్ అర్హతలు: సైకాలజీ లేదా క్లినికల్ సైకాలజీలో మాస్టర్స్ డిగ్రీ, గైడెన్స్ కౌన్సిలింగ్లో ఒక సంవత్సరం డిప్లొమా, సంబంధిత రాష్ట్ర భాషను 8వ తరగతి వరకు చదివి ఉండాలి. ఫీమేల్ స్టాఫ్ నర్స్ అర్హతలు: BSc ఇన్ నర్సింగ్ లేదా రెగ్యులర్ BSc nursing లేదా పోస్ట్ బేసిక్ BSc nursing. ఏదైనా స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ ఉండాలి. కనీసం 2.5 సంవత్సరాల అనుభవం, 50 బెడ్లకు పైగా ఉన్న ఆసుపత్రిలో ఉండాలి. Breaking news. Greater Hyderabad Municipal Corporation food safety expert, veterinary officer మరియు మరిన్ని పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తిగల మరియు అర్హత కలిగిన అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? ఈ పోస్టులు రాష్ట్ర EMRS society లేదా పాఠశాల ప్రిన్సిపల్ ద్వారా అవుట్సోర్స్ బేసిస్లో భర్తీ చేయబడతాయి. ప్రతి రాష్ట్రం వారి నియమాల ప్రకారం ఎంపిక ప్రక్రియను నిర్వహిస్తుంది. సెలెక్షన్ విధానం: అర్హతల ఆధారంగా మరియు ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక జరుగుతుంది.
రెగ్యులర్ పోస్టులకు ఈ నియామకం కేవలం తాత్కాలికంగా మాత్రమే. ముఖ్యమైన తేదీలు. ఈ గైడ్లైన్స్ 26 ఆగస్టు 2025న విడుదలయ్యాయి. ప్రతి రాష్ట్రం వారి ఎంపిక షెడ్యూల్ను వేర్వేరుగా ప్రకటిస్తుంది. ఈ గైడ్లైన్స్ 26 ఆగస్టు 2025న విడుదలయ్యాయి. ప్రతి రాష్ట్రం వారి ఎంపిక షెడ్యూల్ను వేర్వేరుగా ప్రకటిస్తుంది. ముఖ్యమైన వివరాలు. నియామకం అవుట్సోర్స్ బేసిస్ మాత్రమే, రెగ్యులరైజేషన్ హక్కులు లేవు. ఎంపికైన అభ్యర్థులు EMRS క్యాంపస్లోనే నివసించడం ప్రాధాన్యం. ఇతర ఉద్యోగాలు లేదా ప్రైవేట్ అసైన్మెంట్లు చేయరాదు. సేవలు పూర్తి సమయంగా ఇవ్వాలి. ఇది NESTS ద్వారా జారీ చేసిన అధికారిక మార్గదర్శకాల ఆధారంగా రూపొందించిన సమాచారం. ఇంకా ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరో ముఖ్యమైన నోటిఫికేషన్ వివరాలతో కలుసుకుందాం. ధన్యవాదాలు.